శాస్త్ర అధ్యయనం లేకపోవడమే మానవుడి అజ్ఞానానికి కారణం. సరైన శాస్త్ర అధ్యయనం ఉంటే విపరీత భావనకు అవకాశం ఉండదు. యథాతథముగా ఉన్నదున్నట్లుగా చూపుతుంది శాస్త్రం. జ్ఞానదృష్టి అలవడుతుంది. ఉన్నదున్నట్లు చూడగలగడమే జ్ఞానం అంటే. ఉన్నది పరమాత్మయే అన్న నిర్ణయాన్ని పొందడమే జ్ఞానం అంటే. ఉన్నది బ్రహ్మం, ఉన్నది పరమాత్మ. అందుకని రుద్రాక్షలో పరమేశ్వరుని దర్శించమంటుంది, విభూతిలో పరమేశ్వరుని దర్శించమంటుంది. ఇక్కడ అక్కడ ఏమిటి, మంగళసూత్రంలో మాంగళ్య గౌరికను దర్శించమంటుంది. మెట్టెలలో, కాలికి పెట్టిన మెట్టెలలో మంగళగౌరిని దర్శించమంటుంది. ఇక్కడ అక్కడనే ఇంటికి ఉన్న గడపలో మహాలక్ష్మిని దర్శించమంటుంది. దేవాలయ శిఖరంలో పరమాత్మను దర్శించమంటుంది. ఇది సనాతన ధర్మం. నీ ఇంటిపై ఎగిరే జెండాలో దర్శించమంటుంది పరమాత్మను. ఆకాశంలో వెలిగే సూర్యుడిలో దర్శించమంటుంది పరమాత్మను. ధూళి కణంలో పరమాత్మను దర్శించమంటుంది సనాతన ధర్మం. ఇది జ్ఞానం అంటే. ఇల్లు ఊడ్చే చీపిరి మహాలక్ష్మి అంటుంది సనాతన ధర్మం. చీపిరి తొక్కకూడదు, సన్నికలు తొక్కకూడదు, విసర్రాయి తొక్కకూడదు, చాట తొక్కకూడదు, పుస్తకం తొక్కకూడదు, కాలితో స్పృశించకూడదు. ఇన్ని చెప్పి పరమాత్మ యొక్క పదపద్మాలను ఆశ్రయించమంటుంది, గురువు యొక్క పదపద్మాలను ఆశ్రయించమంటుంది. మహాత్ముల యొక్క పాదరజం నీకు సోకితే నువ్వు బాగుపడతావు. కాబట్టి అది ధూళి అయినా విభూతే, అది పరమాత్మ. అది నిప్పురవ్వా నిన్ను కాల్చివేస్తుంది. వైరాగ్యం అనేది నిప్పుల కుండ.